నేను Teju దూరంగా ఉండి ఫార్టీ డేస్ కంప్లీట్ అయింది. నన్ను చూడగానే ఏడ్చేసింది అనమాట. కుక్క పెట్టి ఏడ్చింది. వాళ్ళ నాన్నని పట్టుకొని కూడా ఏడ్చింది.
మనం మాత్రం పోదాంపా నన్ను ఇంకా చూసిన వాళ్ళని బాదప్ప. అమ్మ కాడికి పోయి నా కాడికి.
మళ్ళీ వెళ్దాం పదా, అమ్మ నాన్నని చూసినావు కదా అంటే అమ్మ దగ్గర నుంచి నా దగ్గరకు వచ్చింది. ఇంకా ఇంకా నా దగ్గర నుంచి వాళ్ళ నాన్న దగ్గర నుంచి వెళ్ళట్లేదు అనమాట ఎవరి దగ్గరికి. మళ్ళీ మేము ఎక్కడ తనని వదిలి వెళ్ళిపోతామోనని చెప్పేసి వాటర్ తాగడానికి కూడా పోనివ్వట్లేదు నన్ను వాళ్ళ నాన్నని. ఆమె పక్కనే కూర్చొని ఉండాలంట ఎప్పుడు. చూసారు కదా, అసలు కదలనివ్వట్లేదు. ఇక్కడ లెగుస్తామని అని చెప్పేసి ఒళ్ళో వచ్చి కూర్చుంటుంది, ఎత్తుకోమని చెప్తుంది. అసలు నడవట్లేదు, ఎత్తుకో ఎత్తుకో అని అంటా ఉంటుంది. డిస్ట్రాక్ట్ చేయడానికి పాటలు పెట్టి డ్యాన్స్ ఏమన్నా కూడా వేయట్లేదు అనమాట. భయం వేస్తుంది అనమాట, మళ్ళీ ఎక్కడ వదిలేసి వెళ్తామోనని. కానీ ఈసారి తీసుకెళ్ళాము.